సొరకాయ, ఆనపకాయ ఈ పేరు చెబితేనే చాలామంది పెద్దగా ఇష్టపడరు. సాంబారుకో పులుసుకో తప్ప ఇంక దేనికి పనికిరాదనుకుంటారు. కానీ నిజానికి సొరకాయ సౌందర్య పోషణలోనూ బరువు తగ్గే ప్రక్రియలోనూ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇందులో vitamin C, B, riboflavin, zinc, thiamine, ఇనుము, మెగ్నీషియం, మాంగనీస్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి సొరకాయ బెస్ట్ ఆప్షన్. సొరకాయతో పలు రకాల వంటకాలు చేసుకోవచ్చు. జ్యూస్గా తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని నిపుణులు చెప్తున్నారు. సొరకాయ జ్యూస్ తాగటం వలన హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంటుంది. సొరకాయలో ఉండే పొటాషియం గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. హైపర్ టెన్షన్తో బాధపడేవారు పరగడుపున సొరకాయ జ్యూస్ తాగితే మంచిది. రక్తపోటును కంట్రోల్లో ఉంచుతుంది. శరీరం నుంచి విష పదార్థాలు తొలగిపోతాయి. ఈ జ్యూస్తో అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. సొరకాయ జ్యూస్ న్యాచురల్ క్లెన్సర్గా కూడా పనిచేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం సొరకాయ వాత పిత్త దోషాలను సమతుల్యం చేస్తుంది. యూరినరీ ఇన్ఫెక్షన్లకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యూరిన్లో ఉండే యాసిడ్ కంటెంట్ని బ్యాలెన్స్ చేయటం ద్వారా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. సొరకాయ జ్యూస్ రెగ్యులర్గా తాగితే మెటబాలిజం మెరుగుపడుతుంది. శరీరంలోని క్యాలరీల్ని అతి సులభంగా తగ్గిస్తుంది. దీంతో బరువు తగ్గాలనుకునే వారి పని మరింత ఈజీ అవుతుంది. సొరకాయ జ్యూస్ ఆరోగ్యానికే కాదు, అందానికి మేలు చేస్తుంది. రోజు ఉదయాన్నే సొరకాయ జ్యూస్ తాగుతుంటే ముఖంలో సహజమైన మెరుపు వస్తుంది. ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు తొలగిపోతాయి. వృద్ధాప్య ఛాయలు తొలగి యవ్వనంగా కనిపిస్తారు. చర్మంపై వచ్చే ఇన్ఫెక్షన్లు, దురదలు, దద్దుర్లను తగ్గించడంలోనూ సాయపడుతుంది. రోజు ఈ జ్యూస్ తాగితే శిరోజాలు ఒత్తిగా, దృఢంగా, పొడవుగా పెరుగుతాయి. జుట్టు మెరిసిపోతుంది. ఈ జ్యూస్ కోసం సొరకాయ ముక్కలు, పుదీనా ఆకులు, అల్లం వేసి బ్లెండర్లో వేసి మెత్తగా అయ్యే వరకు బ్లెండ్ చేయండి. దీనికి ఉప్పు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, నిమ్మరసం వేసి బాగా కలపండి. దీన్ని వడపోసుకుని తాగాలి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది.